నమస్తే ఆత్మమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పొద్దున్నే నేను ధ్యానానికి కూర్చునే ముందు నా కాళ్ళు నొప్పులు లేవు, ఉత్సాహంగా ఉంది, అలా హ్యాపీగా కూర్చున్నాను. అదే one hour one and half hour కూర్చున్న తర్వాత నా కాళ్ళు నొప్పులు, ఒళ్ళు బడిలేక కష్టంగా అనిపించింది. దానిలో నాకు ఒక జ్ఞానం నేర్పింది, ఓ పరమాత్మ స్వరూపులారా, జీవితం అనేది స్టార్టింగు సుఖంగా ఉంటుంది, తినేటప్పుడు సుఖంగా ఉంటుంది, నువ్వు తినేటప్పుడు అది అరగకుండా ఉండప్పుడు అది దుఃఖం అనిపిస్తుంది.
సుఖంగా ఉంటుంది.
ప్రతి ప్రపంచ విషయాలన్నీ స్టార్టింగ్ అన్నీ సుఖంగా ఉంటాయి అనేది మీకు ఉదాహరణగా చెప్పడానికి, పెళ్ళి చేసుకునేటప్పుడు ఆనందంగా ఉంటుంది, కొన్నాళ్ళ తర్వాత అది దుఃఖంగా ఉంటుంది,
యవనం ఆనందంగా ఉంటుంది, వృద్ధాప్యం దుఃఖంగా ఉంటుంది.
ఇంకా ఉంటుంది, దుఃఖంగా ఉంటుంది. నీ పేరు ప్రతిష్టలన్నీ స్టార్టింగ్ వచ్చినప్పుడు ఆనందంగా ఉంటుంది, అదే పేరు ప్రతిష్టలన్నీ లాస్ట్లో దుఃఖంగా ఉంటాయి.
ఒక పోయినప్పుడు
ఎస్, అలా అన్ని విషయాల్లో ప్రపంచ విషయాలు అన్నీ కూడా ప్రతిదీ కూడా స్టార్టింగ్ అన్నీ ఉత్సాహంగా ఉంటుంది, లాస్ట్లో దుఃఖంలో ముగిస్తుంది. ఒకే ఒకటి నీ భక్తి భగవంతుడి విషయంలో మట్టుకి స్టార్టింగ్ కష్టంగా ఉంటుంది, క్లైమాక్స్లో ఆనందంగా ఉంటుంది.
భగవంతుడు
ధ్యానం చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, అంత అయిన తర్వాత ఆనందంగా ఉంటుంది. ఈ భగవంతుడు శరణాగతి అయ్యేది కొంచెం కష్టంగా ఉంటుంది, అయిన తర్వాత లాస్ట్లో ఆనందంగా ఉంటుంది అనే సత్యాన్ని సందర్భంగా చెబుతుంటూ, ప్రపంచ భౌతిక విషయాలన్నీ స్టార్టింగ్లో సుఖంగా ఉంటాయి, లాస్ట్లో కష్టంగా ఉంటాయి. భగవంతుడి విషయం మట్టికి స్టార్టింగ్లో కష్టంగా ఉంటుంది, ఫైనల్లో సుఖంగా ఉంటుంది అనే సత్యాన్ని సందర్భం. ఈరోజు వచ్చిన అనుభవం ఏంటంటే, ప్రపంచం అనే ఒక తాడుని, సంసారం అనే ఒక తాడుని, ఈ దేహం అనే ఒక తాడుని తీసుకెళ్ళి ఒక గానిగ తిరుగు గానిగ అంటారు చూడు, గానిగలో ఎద్దుగాంగా బెల్లం గానిగలు తిరుగుతున్నప్పుడు అక్కడే తిరుగుతుంటుంది. అలా ఆ తాడుని తీసుకెళ్ళి ఆ గానిగనే తాడు కట్టేసి అక్కడే తిరుగుతున్నాం. సంసారం కొంచేపు, ప్రపంచం కాంచేపు, ఈ దేహం కాంచేపు, అలా గానిలో తిరుగుతూ తిరుగుతుంటే మీకు జ్ఞానం కాదు కదా, మీకు ఏమీ రాదు. నా పరమాత్మ స్వరూపులారా, ఈ మూడు తాళ్ళు ఊడదీసుకుని ఊడదీసుకుంటే ఉండదంతా విశ్వమే, ఉండదంతా భగవంతుడే, ఉండదంతా సత్యమే.
ఊడదీస్తే చాలు.
సత్యాన్ని తెలుసుకుని ఈ సందర్భం మాకు అనుభవం వచ్చింది. అందుకని ఈ మూటిల్లో ఉన్నంతసేపు నువ్వు
అంటే ఏంటంటే నీకు మనం ధ్యానం చేయొచ్చు, గుళ్ళకి వెళ్ళొచ్చు, సేవలు చేయొచ్చు, కానీ ఈ తాడు దేహానికి, సంసారానికి, ప్రపంచానికి కట్టేసిన అన్నాలు నీకు ముక్తి మార్గం రాదు. ఈ తాడును ఊడదీస్తే కానీ విశ్వతత్వంలోకి ఆత్మలో కలిసిపోద్ది అనేది ఈ సందర్భంగా చెప్తున్నాను.
చెప్తూ నువ్వు ఈ తాడుని తీసుకెళ్ళి భగవంతుడు కాళ్ళు కట్టేస్తే, భగవంతుడు ఉన్న సన్నివేశంలో కనుక కట్టేస్తే నువ్వు అక్కడ తిరుగుతుంటే నీకు ఆనందం ఉండదు తప్ప ఈ మూటిలో నీకు ఆనందం లేదు, నీకు ఆనందం లేదు, దుఃఖమే దుఃఖమే సత్యాన్ని చెప్పుకుంటూ ఇక్కడ నుండి నువ్వు ధ్యానం చేసినా, ఇక్కడ నుండి నువ్వు పూజ పునస్కారాలు చేసినా, ఇక్కడ నుండి ఏమి చేసినా కానీ నీకు దుః దుఃఖమే తప్ప ఈ తన్నిటి మూటల నుంచి ఇడుపడి భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడి దగ్గరే తిరుగుతుంటే కానీ అప్పుడు నీకు ఆనందం అనే సత్యాన్ని సందర్భం చెప్పుకుంటూ
దేహం చుట్టూ అది శూన్యంతో సమానం. తెలిసిందంటే సత్యం చాలా మంచి చెప్తుందంటే, మన పోరాటం అంతే జీవుడికి దేవుడికి మధ్య జరుగుతున్న పోరాటమే ఇది.
పోరాటమే.
జీవుడు నేను దేహాన్ని నేను అనే భావన, ఇది ప్రపంచం నాది నేను అనే భావాన్ని ప్రూఫ్ చేసుకోవాలని జీవుడు నిరంతరం పై పయనించి చివరకు దుఃఖంలో గురయ్యి అంధకారంలో కూలిపోతున్నాడు.
కూలి కుంగిపోతాడు, ఏడుపు దుఃఖ అవుతున్నాడు, బాధ దుఃఖ అయిపోతున్నాడు.
ఆ కాబట్టి ఏ రోజు జీవుడు గెలిచిన చరిత్రే లేదు, చరిత్రే లేదని
మహామహారాజులు ప్రపంచాన్ని పోరాడితే ఆనందం అనుకున్నాడు, ఈ పదవుల పోరాట దక్కితే ఆనందం అనుకుంటున్నాడు, అన్ని పోరాడి చూశాడు, లాస్ట్కి దుఃఖమే మిగిలింది.
కాబట్టి జీవుడు ఈ రోజు గెలిచిన చరిత్ర లేదు, దేవుడే గెలుస్తాడు.
దేవుడే గెలుస్తాడు, సత్యమే గెలుసుద్ది, ధర్మమే గెలుసుద్ది.
కా దేవుడే గెలుస్తాడు. కాబట్టి నీ పోరాటం ఆపి, నీ ఆరాటం ఆపి శరణాగతవు దేవుడికి అనేది.
ఓ పరమాత్మ స్వరూపులారా, మనం ఒంటి నిండా బంగారం వేసుకుంటే, ఒంటి నిండా నగలు వేసుకుంటే లేడీస్ కానీ జెంట్స్ కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటాం, ఓహో వీళ్ళు ఉన్న స్థాయిలో ఉండాలి అని అనుకుంటాం, చూపించడానికి కోసం నగలు వేసుకుంటాం.
డబ్బు గల వాళ్ళనే మనం గుర్తించడం,
ఒక కాస్ట్లీ కార్లు, కోటి రూపాయల కార్లు వేసుకుని ఉంటే ఓహో వీడు ఉన్న స్థానంలో ఉన్నాడని గుర్తించడానికి వేసుకుంటాం.
గుర్తించడం కాదు, గుర్తించడం చేసుకోవడం కాదు, గుర్తిస్తాం అంతే, అంతే.
గుర్తించటం ప్రపంచం ఏంటంటే ఓహో మెడలో బంగారం వేసుకుంటే ఓహో ఉండవ స్థానం, కోటేశ్వరుడు, ఒక మంచి కార్లు వెళ్తే కోటేశ్వరుడు అని ఈ గుర్తింపు ఆడి ప్రపంచ విషయాలకి ఐడెంటిఫై అయ్యాయి ఇవన్నీ.
కోటేశ్వరుడు,
అలాగే పరమాత్మ స్వరూపులారా, మన భక్తి కావచ్చు, మన వేషధారణ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రపంచ ఆకర్షణ పొందే తప్ప అది మేము చెప్పింది కాదు, కబీర్ దాస్ గారు చెప్పింది ఈ వార్త, ఇది బుక్లో చదివిన మాట ఇది. ఇవన్నీ కూడా కాషాయ వస్త్రాలు కావచ్చు, నీ విభూతులు కావచ్చు, నీ జుట్లు పెంచుకున్నాయి కావచ్చు, ఇవన్నీ ప్రపంచానికే తప్ప భగవంతుడికి సంబంధం లేదు. ఎన్ని ఓహో ఈయన భక్తి పరుడు, ఈయన డబ్బు పరుడు, ఈయన కోటేశ్వరుడు, ఇవన్నీ ఈయన సాధు అని చెప్పే ఈ విధాలు కనిపించడానికే తప్ప వాటిల్లో నువ్వు ఆత్మసత్యాన్ని తెలుసుకోలేవు.
సాధు అని.
ఆత్మసత్యానికి రూపాలు లేవు, ఆత్మసత్యానికి వేషధారణ లేదు. అంత విశ్వమంతా ఒకటే సత్యాన్ని సందర్భం చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Okay, thank you, thank you.